పోలీసులకు కొన్ని కేసులు అంతు చిక్కవు. అసలు మరికొన్ని చోట్ల హత్య జరిగిన విషయం కూడా తెలియడానికి ఛాన్సే ఉండదు. మరీ ముఖ్యంగా దూర ప్రాంతాల నుంచి వేరే రాష్ట్రాల్లో సెటిల్ అయిన వాళ్ళు నేరాలు చేస్తే బయట ప్రపంచానికి తెలియడం చాలా కష్టం. ఇలాంటి కేసును పోలీసులు 10 ఏళ్ల తర్వాత ఛేదించారు. అసలు అంత సమయం ఎందుకు పట్టింది, ఆ హత్య వెనుకున్న కారణం ఏంటో తెలిస్తే మనం షాక్ అవుతాం. మోస్ట్ సస్పెన్స్ థ్రిల్లర్ కథను మనం స్ట్రైట్ గా చూద్దాం. అను టిబెటియన్ అనే యువతి పెంబర్ సింగ్ అనే యువకుడిని పెళ్లి చేసుకుంది. వీరి స్వస్థలం గుజరాత్లోని వడోదర. అయితే అను అత్త కేసరి బాయ్ పూణేలో వ్యాపారం చేసేది. భర్త లేకున్నా అక్కడే సెటిల్ అయింది. ఒక్క కొడుకు పెంబర్ సింగ్ కు అనుతో బంధువుల మధ్య గ్రాండ్ గా పెళ్లి చేసింది. కొడుకు మ్యారేజ్ కాగానే కోడలతో సహా పూణేకి తీసుకెళ్లిపోయింది. అక్కడకు వెళ్లిన తర్వాత అనుకి మతి పోయింది. ఎందుకంటే తమ ఇంటికి కాస్త దూరంలో వ్యభిచారం రాకెట్ నిర్వహిస్తుంది ఈ కేసరీబాయ్. దీంతో భయపడిపోయింది అను. ఈమె చేసే వ్యాపారం ఇదా అనుకుంది. తనను కూడా వ్యభిచారం చేయమంటుందేమోనని ముందే టెన్షన్ పడి తన తండ్రికి ఫోన్ చేసి అసలు విషయం చెప్పేసింది. తండ్రి ఆగ మేఘాల మీద పూణేకి వచ్చి అనును జాగ్రత్తగా చూసుకోవాలని ఆమె అత్త కేసరీబాయ్కి చెప్పాడు. మీరు చేసే వ్యాపారంలోకి నా బిడ్డను మాత్రం దించొద్దు, అలా చేస్తానంటే నా కూతురు అనుకు భర్త లేకపోయినా పర్వాలేదు, ఇంటికి తీసుకెళ్లిపోతానన్నాడు. ఆ మాటలు విని కేసరిబాయ్ కోప్పడింది. నా కోడలిని నేనెందుకు వ్యభిచారం చేయమంటాను, మీరు భయపడద్దు, ఇక్కడ బాగా సంపాదించాలంటే ఏదో మనకు చేతనైన దారి వెతుక్కోవాలి. నాకు ఈ పని నచ్చింది, కొద్ది రోజుల తర్వాత ఇది వదిలేస్తాను, పోలీసులతో చిరాకు ఎక్కువగా ఉందని కేసరిబాయ్ చెప్పింది. దీంతో అను తండ్రి జాగ్రత్త అని చెప్పి వెళ్లిపోయాడు. మొదటి రోజు నుంచే కేసరిబాయికి కోడల మీద పగ పెరిగింది. తన పరువు తీసిందని గుట్టుగా చేసుకునే వ్యాపారాన్ని తన తల్లి వైపు వాళ్లకు తెలిసేలా చేసిందని అను మీద కోప్పడింది. అలా కొద్ది రోజులు గడిచిన తర్వాత కోడలకు అత్తకు అస్సలు పడేది కాదు. దీంతో భర్తకు సర్ది చెప్పి వడోదరలోని తమ ఇంటికి మకా మార్చారు. అక్కడే పెంబర్ సింగ్ చిన్న పని చేసుకుంటూ కాలం గడిపేవాడు. అత్త సంపాదించిన ఇంట్లో అద్దె వసూలు చేసుకుంటూ అను జీవితాన్ని ముందుకు తీసుకెళ్లింది. ఇక వారికి ఇద్దరు ఆడపిల్లలు పుట్టారు. దాదాపు 15 ఏళ్ల తర్వాత పూణేలో తన వ్యాపారం వదిలేసి ఆస్తులు అమ్ముకుని కేసరిబాయ్ కోడల దగ్గరకు వచ్చింది. కొడుకు కోడలు ఇద్దరు మనవళ్లను చూసుకుంటూ ఉండేది. ఇంతలో కూతుళ్లు పెళ్లిడుకు వచ్చిన సమయంలో అను భర్త పెంబర్ సింగ్ మద్యానికి బానిసయ్యాడు. ఇంట్లో గొడవలయ్యేవి. ఆమె అత్త సైతం కొడుకుకు వత్తాసు పలికేది. అలా ప్రతిరోజు ఇంట్లో ఏదో ఒక సమస్య ఉండేది. అయితే పెంబసింగ్ హఠాత్తుగా ఒక మహిళతో అక్రమ సంబంధం పెట్టుకుని ఆమెతో లేచిపోయాడు. ఆ మహిళ భర్త బంధువులు ఇంటి మీదకు వచ్చి దాడి చేశారు. పెళ్లై ఏడాది కాకముందే తన కూతురు వయసున్న యువతిని లేపుకుని పోవడంతో అనుకు తల తీసేసినట్టయింది. అక్కడ కొడుకు లేచిపోయిన తర్వాత అత్త పెత్తనం ఎక్కువైంది. దీంతో తనకు పూణేలో ఉన్న పాత పరిచయాలతో అత్తను వదిలేసి మళ్లీ వడోదర నుంచి మకా మార్చింది అను. పైగా అప్పటికే గోద్రా అల్లర్లతో సిటీ అంతా ప్రతిరోజు టెన్షన్గా ఉందని భయపడింది. ఏదైనా వ్యాపారం చేయాలన్నా ఒంటరి మహిళగా అనుకు ధైర్యం చాలలేదు. ఇద్దరు కూతుళ్లను తీసుకుని వచ్చి పూణేలో ఉండాలనుకుంది. కానీ తన దగ్గర డబ్బులున్నాయని, నువ్వు ఒంటరిగా బ్రతకాల్సిన అవసరం లేదు, మళ్లీ రమ్మని కోడలిని బ్రతిమలాడింది కేసరీబాయ్. కావాల్సినంత ఆస్తి ఉంది, ఎందుకు ఆడపిల్లలతో కష్టపడతావని చెప్పి పూణే నుంచి మళ్లీ వడోదరకు పిలిపించింది.
అను కూడా నిజమే కదా, మా అత్త దగ్గర ఉన్న లక్షల సొమ్మును ఎవరైనా బంధువులు తీసుకుంటారని మళ్లీ వచ్చింది. ఏదో ఖర్చుల కోసం ఒక బట్టల షాప్లో పనిచేస్తూ ఇద్దరు కూతుళ్లను చదివిస్తోంది. పిల్లలు ఇంటర్మీడియట్ చదువుతున్నారు. ఆ సమయంలోనే తాను పనిచేసే షాపు దగ్గర ఫాస్ట్ ఫుడ్ సెంటర్ నడుపుతున్న దినేష్ శర్మ అనే పెళ్లి కాని యువకుడితో అనుకి పరిచయం ఏర్పడింది. అది కాస్త అక్రమ సంబంధానికి దారితీసింది. ఈ దినేష్ శర్మ ఈ అను కోసం పెళ్లి కూడా వాయిదా వేసుకున్నాడు. అను కంటే 10 ఏళ్ల చిన్నవాడైనా దినేష్ ఆమెతోనే ఎంజాయ్ చేసేవాడు. ఫాస్ట్ ఫుడ్ సెంటర్ మీద బాగానే సంపాదించేవాడు. ఆ షాప్లో పనిచేస్తూ ఈ బంధాన్ని కొనసాగిస్తే బాగోదని ఉద్యోగం మానేసింది. తాను భర్తలేని మహిళ కావడంతో ఒక పురుషుడి తోడు కోరుకుంది అను. కానీ తన కూతుళ్ల జీవితాల మీద ఎలాంటి చెడు ప్రభావం పడకుండా జాగ్రత్త పడేది. వారికి చదువు తప్ప మరో లోకం తెలియకుండా పెంచేది. అందుకోసం ప్రతిరోజు పని కోసమని ఉదయం ఇంట్లో నుంచి బయటకు వచ్చి దినేష్ శర్మ గదికి వెళ్లేది. అక్కడికి తాను ఇంటి దగ్గర నుంచే భోజనాన్ని తీసుకుని వెళ్లేది. అతని సంపాదన కూడా తానే తీసుకుని ఇద్దరూ ఎంజాయ్ చేసేవారు. దాదాపుగా 3 ఏళ్లు దినేష్తో ఎంజాయ్ చేస్తూనే కొంత డబ్బుని వెనకేసుకుంది అను. ఆమెకు డబ్బుకి డబ్బు, ప్రియుడితో సుఖం దొరికిపోయేది. మరోవైపు అను అత్త కేసరిబాయి బుద్ధి గడ్డి తిన్నది. తన దగ్గర కోటి రూపాయలకు పైనే ఆస్తి ఉన్నా ఇంకా సంపాదించాలనుకుంది. అది కూడా అందమైన తన మనవరాళ్లను అడ్డం పెట్టుకుని. వయసుకు వచ్చిన మనవరాళ్లను చూసి ఆమెకు మతిపోయింది. హీరోయిన్స్ లా ఉన్న వారిని చూసి వ్యభిచారం చేస్తే లక్షల రూపాయలు వస్తాయని భావించింది. వెంటనే పూణేలోని తన పాత కాంటాక్ట్స్ ను, కస్టమర్ల లిస్టును కాంటాక్ట్ చేసింది. తన ఇద్దరు మనవరాళ్లు 18 ఏళ్ల లోపు ఉండడంతో రోజుకి 1,00,000 రూపాయలు ఇచ్చే కస్టమర్లు ఉన్నారని కేసరిబాయికి తెలిసింది. దీంతో తన మనవరాళ్లను వ్యభిచారం చేయాలని కోరింది. అందుకు వాళ్లు ససేమేరా అన్నారు. తాను డాక్టర్ నవుతానని, తాను ఇంజనీరింగ్ చదువుతానని ఇద్దరు కేసరిబాయికి చెప్పేవారు. ప్రతిరోజు తల్లి లేనప్పుడు మనవరాళ్లను పీకు తినేది. తట్టుకోలేక తమ తల్లికి విషయం చెప్పేశారు. అను తన అత్తగారి మీద కోప్పడింది. నువ్వు ఇలా చదువుకునే నా బిడ్డలను పాడు చేస్తానంటే ఊరుకోను, ఇంట్లో నుంచి వెళ్లిపోతామని చెప్పింది. వెంటనే తన దగ్గర బ్యాంక్ అకౌంట్లో ఉన్న 25 లక్షలను కోడలికి చూపించింది కేసరీబాయ్. ఆ అకౌంట్ డీటెయిల్స్ మొత్తం ఆమె మనవరాళ్లకు కూడా తెలుసు. ఆన్లైన్ యాప్ వేసి ట్రాన్సాక్షన్స్ చేసేవారు. డెబిట్ కార్డ్ కూడా వాళ్లే తీసుకుని డబ్బులు తెచ్చేవారు. అంతేకాదు, వడోదరలోని ఇల్లుతో పాటు ఇతర ఆస్తి పత్రాలను కూడా చూపించింది కేసరీబాయ్. నీ కూతుళ్ల జీవితాలు నేను మార్చేస్తాను, ఏడాదిలో నీకు కోటి రూపాయలు సంపాదించి ఇస్తాను, ఆ ఇద్దరిని నాకు అప్పజెప్పు, పూణేకి వెళ్ళి ఏడాది ఇద్దరి మనవరాళ్లతో సంపాదిస్తాను, నువ్వు కావాలంటే ఇక్కడే ఉండు, నీకు ఇష్టం వచ్చినట్టు బతుకు, ఏడాది తర్వాత బాగా సంపాదించి నా మనవరాళ్లను తీసుకుని వస్తాను, ఆ తర్వాత వారికి పెళ్లిళ్లు చేద్దామని కేసరీబాయ్ కోడలికి ఆఫర్ ఇచ్చింది. అను ససేమేరా అంది. నువ్వు గాని అలా చేయకుంటే తాను వెళ్లిపోతానని బ్యాగ్ సర్దుకుంది. డెబిట్ కార్డు, ఫోన్తో పాటు ఆస్తి పత్రాలను బ్యాగులో వేసుకుంది కేసరీబాయ్. పూణేలోనే నా చెల్లెలి పిల్లలున్నారు, వాళ్లకే ఆస్తి ఇచ్చి ఉంటాను, కావాలంటే ఈ ఒక్క ఇల్లు నువ్వే ఉంచుకోమని బెదిరించింది. దీంతో అను కాస్తంత ఆలోచించింది. నాకు సమయం కావాలని చెప్పింది. ఆలోచించుకుంటాను, తొందరపడకని అత్తకు చెప్పి సర్దుకుంది. తన ప్రియుడు దినేష్ శర్మకు ఈ విషయం చెప్పుకుని బాధపడింది అను. అత్త ఆస్తి రావాలన్నా, మొత్తం డబ్బు పెత్తనం చిక్కాలన్నా కేసరీబాయిని చంపటమే మార్గం అనుకుంది. హత్య చేయడానికి సహకరించాలని కోరింది. కేసరీబాయి హత్యకు సహకరించాలని దినేష్ శర్మను కోరగా తాను చేయనన్నాడు. ఎలాగైనా పోలీసులు పట్టుకుంటారు, తనను వదిలేయమని చెప్పాడు. అయితే తన స్నేహితుడు శర్మ సాయం తీసుకోమని అతనిని పరిచయం చేశాడు. దినేష్ శర్మ కింద పనిచేసే శర్మ తాను సాయం చేస్తాను కానీ 2 లక్షలు కావాలన్నాడు. నేను 1 లక్ష తీసుకుంటాను, మరో ముగ్గురికి మరో లక్ష ఇస్తానన్నాడు. సరేనని తన అత్త అకౌంట్లో నుంచి కూతుళ్ల ద్వారా డబ్బును డ్రా చేసి శర్మకు ఇచ్చింది. 2009 జూన్ 5న తన అత్త ఇంట్లో నిద్రపోతూ ఉండగా శర్మ అతని స్నేహితులు కేసరిబాయిని ఊరేసి చంపారు. ఆ తర్వాత ఒక వాహనంలో రాత్రిపూట మృతదేహాన్ని వగోడియా ప్రాంతానికి తీసుకెళ్లి నిప్పంటించి అక్కడి నుంచి పారిపోయారు. అయితే ఆ రోజు మృతదేహం కాలుతూ ఉండగానే బోరున వర్షం పడింది. దీంతో కేసరిబాయి మృతదేహం పూర్తిగా కాలలేదు, కానీ మొహం మాత్రం గుర్తుపట్టకుండా మారిపోయింది. పెట్రోల్ కావడంతో పై చర్మం మొత్తం కాలిపోయింది. దానిని మరునాడు పోలీసులు గుర్తించిన చిన్న క్లూ కూడా ఎవ్వరికీ దొరకలేదు. దగ్గరి బంధువులు, కాలనీ వాసులు ఎవరైనా కేసరీబాయి గురించి అడిగితే పూణే వెళ్ళిందని చెప్పేది అను. ఇంతలో అనుకు తనకు సాయం చేసిన దినేష్ శర్మ కింద పనిచేసే యువకుడు శర్మతో అక్రమ సంబంధం ఏర్పడింది. అతను కూడా 24 ఏళ్ల యువకుడే, కానీ ఇతని కోసం దినేష్ను వదిలేసింది. దీంతో అతను రగిలిపోయాడు. అలా చూస్తూ ఉండగానే 10 ఏళ్లు గడిచిపోయాయి. తన ఇద్దరు కూతుళ్లకు పెళ్లిళ్లు చేసి హాయిగా గడుపుతోంది. మరోవైపు శర్మ మరో యువతిని పెళ్లి చేసుకున్న అను కోసం ఆమె ఇంటికి వచ్చేవాడు. దాదాపుగా 10 ఏళ్ల తర్వాత శర్మ తనకంటే రిచ్గా బ్రతకడం చూసి అనుకి అతన్ని పరిచయం చేసిన దినేష్ శర్మ రగిలిపోయాడు. తన కింద ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో పనిచేసిన శర్మ ఇప్పుడు ఏకంగా రెస్టారెంట్ పెట్టుకుని బైక్ కొనుక్కొని దర్జాగా బ్రతుకుతున్నాడు. అదే దినేష్ శర్మ మాత్రం ఇంకా రోడ్డు మీదే 10 ఏళ్ల నుంచి ఫాస్ట్ ఫుడ్ సెంటర్ నడుపుతున్నాడు. అతనికి డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయని ఆరా తీశాడు దినేష్ శర్మ. తనకు అత్తగారి నుంచి కట్నం వచ్చిందని దినేష్ శర్మకు చెప్పినా అతను నమ్మలేదు. అయితే శర్మ వ్యాపారానికి పెట్టుబడి పెట్టింది అను అని తెలుసుకున్నాడు. దీంతో పగతో ఇంకా రగిలిపోయాడు దినేష్ శర్మ. నన్ను వదిలేసి హత్యకు సహకరించాడని శర్మతో ఎంజాయ్ చేయడమే కాకుండా డబ్బులు కూడా ఇస్తుందని కక్ష పెంచుకున్నాడు. తన దగ్గర డబ్బులు లాగి ఈ ప్రియుడికి మాత్రం లక్షలు ఇస్తుందని కుట్ర పన్నాడు. అంతే, చిన్న జిమిక్ చేసేశాడు. వడోదర పోలీసులకు ఫోన్ చేసి 10 ఏళ్ల క్రితం వగోడియా దగ్గర దొరికిన మృతదేహం కేసరీబాయిదని చెప్పాడు దినేష్ శర్మ. ఆమెను చంపింది ఎవరో కాదు, కేసరీబాయి కోడలు అను, ఆమె ప్రియుడు శర్మ అని ఒప్పందించాడంతే. ఇంకేముంది, పోలీసులు గంటల వచ్చి అనును స్టేషన్కు తీసుకెళ్లి విచారించగా నిజం ఒప్పుకుంది. ఆమెతో పాటు ప్రియుడు శర్మను కూడా అరెస్టు చేశారు పోలీసులు. ఆ రోజున హత్యకు సహకరించిన మరో ఇద్దరిని కూడా అరెస్టు చేయగా ఒక నిందితుడు చనిపోయాడని పోలీసులు మీడియాకు తెలియజేశారు. ఎవరైతే కేసరీబాయిని చంపేందుకు నాటి ప్రియుడు దినేష్ శర్మ తన కింద పనిచేసే శర్మను అనుకు పరిచయం చేశాడో, ఇప్పుడు అదే దినేష్ శర్మ ఈర్ష్యతో అనును శర్మను పోలీసులకు పట్టించడం విశేషం. చిత్ర విచిత్రమైన మర్డర్ స్టోరీ ఇది. మరి ఈ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.